చాలే. చెవులేకి పోసేద్దండి. వస్తా.
ఏ వన్ బాలేరా? ఎక్కువ నానిందంటే దుడ్డునే సెకండ్ చరణ్.
ఈ చెట్లు బాగుంటాయి.
మమ్మ పోతమ్మా. అమ్మ కోసం ఉండవచ్చు.
జూమ్ చేయాల.
అంటే టెంకాయ ఆ ఇంట్లో ఉంది కదా.
అవునా? అందుకే నేను ఐదు తీసుకున్నా.
నేను అందుకు
అంటే ఏంటి అంటే ఇది? అంటే అంటే ఏంటంటే ఇది ఏంటంటే
అది అక్కడ ఏందో పడింటుంది.
వీళ్ళ కాక ఊరు వేనారంట.
తాత.
కన్ను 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 ఏ కన్ను అర్జీ అర్జీ కన్ను.
హాయ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుందండి మీ చిట్టమ్మ. ఇది లాస్ట్ వీడియోలో ఒక వీడియోలో ఈ చెట్టు చూపించాను కదండి, టమోటా చెట్టు. అప్పుడు చా ఈ కాయ చాలా చిన్నగా ఉన్నింది. అందుకు ఇప్పుడు మళ్ళీ పెద్దగా అయిన తర్వాత మాగింది కాయ, ఎంత బాగుందో. అందుకు మరీ చూపిద్దాం తట్టుకో అని చెప్పేసి చూపిస్తున్నాను. అంటే ప చెట్లను ఇలాంటి కాయలను ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళ కోసం అండి. మిగతా వాళ్ళు ప్లీజ్ అర్థం చేసుకోండి, ఎందుకంటే అన్ని వీడియోస్ అనేది అప్లోడ్ చేయాలి కదా. ఈ కాయ చూడండి ఎంత బాగుంది కదా, డిజైన్ డిజైన్గా చాలా బాగుంది. నా అంటే నాలుగు కాయలు ఐదు కాయలు వచ్చాయి. దాంట్లో ఒక కాయ మాత్రం మాగింది, ముట్టుకుంటేనే అట్లా చేతిలోకి జారి పడిపోయిందండి.
అది ఇంకోటి ఇంకా దగ్గర దగ్గర మాగడానికి దగ్ వస్తూ ఉంది. ఇది మా తొలి చెట్టు. అంటే ఇది ఫస్ట్ ఎందుకో విత్తనాలు గాలికి వచ్చి పడ్డాయి, ఇది పెరిగింది. చాలా బాగుంది. ఆకులు చూడండి ఎంత బాగున్నాయో. ఓకే అండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ చిట్టమ్మని ఇలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఇప్పుడు పిల్లలు అంతా నిన్న శివరాత్రి కదా, మరుసటి రోజు జాగారం చేసాము. చా చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. ప పండగ అంటే చాలా సరదాగా ఉంటుందండి మా సైడు, చాలా సరదాగా ఉంటాం మేము. అది షేర్ చేస్తున్నాను ఎందుకంటే నా పిల్లలు కూడా రేపు పొద్దున్నే ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయాలని నా కోరిక. మీతో పాటు మా పిల్లలు కూడా ఎంజాయ్ చేయాలని. చూడండి కాయ ఎంత బాగుందో, చాలా బాగుంది అసలు కాయ. చిన్న ఇంకా పిందె, అది పిందె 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 నాలుగు కాయలు వచ్చాయి. ఇది ఇంకా త్రీ ఫోర్ డేస్ ఒక వన్ వీక్ అట్లా అయిపోయిన తర్వాత మనం ఆగుతాయేమో తెలీదు. ఎందుకంటే మనం ఎప్పుడు టమాటాలు పండించలేదు కదా, ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. ఓకే అండి, బాయ్, నమస్తే.